పులివెందులలో మహిళా ఉద్యోగులకు భద్రత కరువైందా? పులివెందుల పురపాలిక కార్యాలయంలో మహిళా చిరుద్యోగులపై అధికారి లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడనే ఆరోపణలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. పురపాలికలోని పారిశుధ్య విభాగంలో పనిచేస్తున్న పలువురు మహిళా చిరుద్యోగులు, సంబంధిత అధికారి తమను కార్యాలయంలోనే కాకుండా ఇంట్లో కూడా క్లీనింగ్ పనులు చేయాలని ఆదేశాలు జారీ చేశాడని ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా, ఆయన ఇంటికి వెళ్లిన సమయంలో అసభ్యకరంగా ప్రవర్తించాడని బాధిత మహిళలు వాపోతున్నారు. అధికారి మాట వినకపోతే సమావేశాల నెపంతో తరచూ తన కార్యాలయానికి పిలిపించుకుని పలువురు మహిళా సచివాలయ సిబ్బందిని గంటల తరబడి నిలబెట్టేవారని ఆరోపణలున్నాయి. కనీసం కూర్చోబెట్టకుండా సమావేశం మొత్తం నిలబెట్టడం ద్వారా మానసిక వేధింపులకు గురిచేశాడని మహిళా ఉద్యోగులు చెబుతున్నారు. ఈ విషయాన్ని ఎవరికైనా చెప్పుకుంటే ఉద్యోగ భద్రత కోల్పోతామన్న భయం, అవమానం కారణంగా ఇప్పటివరకు బయటకు చెప్పలేని పరిస్థితి నెలకొందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అదునుగా అధికారి పలువురు మహిళలపై అనుచితంగా ప్రవర్తించాడని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. చివరకు బాధిత మహిళా చిరుద్యోగులు మున్సిపల్ చైర్మన్ను ఆశ్రయించారు. ఈ అంశంపై చైర్మన్ వివరణ కోరగా, మహిళా చిరుద్యోగులు ఈ విషయాన్ని తమ దృష్టికి తీసుకువచ్చారని ఆయన తెలిపారు. ఈ ఘటనపై ఉన్నతాధికారులు తక్షణమే జోక్యం చేసుకుని పూర్తిస్థాయి విచారణ చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని మహిళా ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు.